నేటి పరిశుద్ధ ఆరాధనలో మనలను నడిపించిన ఆదరణకర్త అయిన దేవునిని బట్టి యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కూడి వచ్చిన మీ అందరికీ నేటి మనతో పాటు నూతనముగా పాల్గొన్న వారందరికీ యేసుక్రీస్తు నామములో వారికి శుభాది వందనాలు చెల్లిస్తూ రిబ్కాలో ఎటువంటి గుణము కనబడుతుందంటే ప్రియులారా, ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి. ఆమె గర్భములో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడును గనుక ఆమె ఈలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై యెహోవాను అడుగు వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను. రెండవదిగా రిబ్కా ఎటువంటి గుణము కలిగి ఉందంటే దేవునితో సహవాసము కలిగి ఉంది. దేవునితో తన సమస్యను పరిష్కరించటానికి దేవుని దగ్గరతో మాట్లాడడానికి ఇష్టపడింది. ఎందుకంటే రిబ్కా గర్భములో రెండు జనపదములు ఉన్నాయి, అనగా కవల పిల్లలు ఉన్నారు. ఈ కవల పిల్లలు ఇద్దరు గర్భములో పెనుగులాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ కవల పిల్లలు పెనుగులాడుతున్నారో రిబ్కా గారికి నొప్పి వస్తుంది, బాధపడుతుంది, భరించలేకపోతుంది. అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను బ్రతకగలనా, ఈ బాధ ఎక్కువవుతుందని దేవుని దగ్గరికి వెళ్ళి మాట్లాడి తన సమస్యను పరిష్కరించుకోవడానికి ఇష్టపడింది. ప్రియులరా, రిబ్కా దేవునితో సహవాసము కలిగి ఉంది. దేవుని బిడ్డలమైన మనము మన సహవాసము లోకముతో ఉండకూడదు. మన సహవాసము పాపిష్టులతో ఉండకూడదు. మన సహవాసము లోక మనుషులతో ఉండకూడదు. మన సహవాసము మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారితో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ సహవాసము మూర్ఖులతో ఉండకూడదు.
నీ సహవాసము నామకర్తలతో ఉండకూడదు. నీ సహవాసము ఆచార కర్మకాండ చేసేవారితో ఉండకూడదు. నీ సహవాసము భక్తి లేని వారితో ఉండకూడదు. నీ సహవాసము ప్రార్థన లేని వారితో ఉండకూడదు. నీ సహవాసము రక్షణ లేని వారితో ఉండకూడదు. నీ సహవాసము మారు మనసు లేని వారితో ఉండకూడదు. నీ సహవాసం ఎవరితో ఉండాలో తెలుసా? పరిశుద్ధులతోనూ ప్రభు అయిన యేసుతోనూ నీ సహవాసం ఉండాలి. రిబ్కా తన సహవాసము తన దేవునితో ఉంది. దేవునితో ఎప్పుడైతే తన సహవాసం ఉందో తన సమస్య పరిష్కారం అయ్యింది, తన కోరిక తీరింది, తన కొరత తీరింది, తన అవకాశాలు తీరాయి, తన ఆలోచన నెరవేర్చబడ్డాయి. ఈరోజు మన సహవాసాలు ఎవరితో ఉండాలి? ఈరోజు యవనస్తులు మీ సహవాసాలు ఎవరితో ఉండాలి? ఈరోజు కాలేజీకి వెళ్తున్న పిల్లలు, స్కూల్స్కి వెళ్తున్న పిల్లలు ఎవరితో ఉండాలి మీ సహవాసాలు? ఎవరితో, దేనికోసం కాలేజీకి వెళ్తున్నావు? దేనికోసం చదువుకోవడానికి వెళ్తున్నావు? మీ అమ్మ మీ నాన్న కష్టపడి ఎండలో వానలో నలిగిపోయి కృంగిపోయి ఆకలితో ఉండి మీకు డబ్బులు ఇచ్చి మీరు కష్టపడకూడదని చెప్పి మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో ఉండాలని చూస్తే మీరు చదువుకోకుండా కాలేజీలకు వెళ్లకుండా రైల్వే ట్రాక్ల దగ్గర, తోటల దగ్గర పాపిష్టి మాటలు ఆడుకొని సెల్లో పాపిష్టి వీడియోలు చూసి చెడిపోయిన వారు ఎంతమంది పిల్లలు లేరు. భయం పెడితే, భయం చెప్తే ఏ ట్రైన్ కిందో బస్సు కిందో ఏ నదిలో పడిపోతారని తల్లిదండ్రులు భయపడిపోతూ ఉన్నారు, చెప్పలేకపోతూ ఉన్నారు. చివరికి జీవితం పాడైపోయి స్టేషన్కి వెళ్ళి జరగరానిది జరిగినప్పుడు నవ్వులు పాలైపోతే ఆ బాధ, ఆ పెయిను ఆ తల్లిదండ్రులు రోడ్ల మీద ఎవడి కాలో చేతులు పట్టుకొని తిరిగి అయ్యా సహాయం చేయని డబ్బులు పోసిన సుఖము లేక బాధపడిన వారు ఎంతమంది లేరు. నీ నిండి యవన జీవితం ఏసైకి ఇవ్వాలి. నీ నిండి యవన జ్ఞానము ఏసైకి ఇవ్వాలి. ఎవరితో నీ సహవాసం? దేనితో నీ సహవాసం? మీ అమ్మ మీ నాన్న ఏసైతో సహవాసం చేస్తున్నారు, నువ్వెవరితో సహవాసం చేస్తావు?
మీ అమ్మ నాన్న ప్రార్థనలు చేస్తున్నారు, ఇంటిలో పాటలు పాడుతున్నారు, దేవుని పాటలు, కన్నీళ్లు కార్చి మూలుగుతూ ఉన్నారు. నువ్వు చూడట్లేదా? మీ అమ్మ ప్రార్థన, మీ నాన్న ప్రార్థన, మీ అమ్మ ఏడుపు మూలుగు ఆలకించలేదా? బిడ్డలారా, మీ జీవితాలు ముక్కు పచ్చలారని లేత జీవితాలు. ఆ లేత జీవితాలు ఏదైనా పడిందంటే విరిగిపోవడమే. దానిని మరలా అతకడం చాలా కష్టం. ఎవరితో మీ సహవాసం? పెద్దవారు, అనుభవం కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు, సిరి సంపదలు కలిగిన వారు, దేంతో నీ సహవాసం? ఎలాంటి వారితో నీ సహవాసం చేస్తున్నావు? ఒకసారి ఆలోచన చేయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రిబ్కా దేవునితో సహవాసము కలిగి జీవించింది. అందుకే రిబ్కా ఫలించింది. హల్లెలూయా. రిబ్కా ఎవరితో సహవాసం? రక్షకుడైన దేవునితో సహవాసం. నీ సహవాసం ఎలా ఉంది? నీ సహవాసం ఎవరితో ఉంది? ఈ రోజుల్లో ఫోన్లుంటే చాలు, ఫోన్ చేస్తే అరే ఎక్కడికి నాన్నంటే అమ్మ ఇప్పుడే వచ్చేస్తున్నమ్మా అని చెప్పడం, రాత్రి పది వరకు రారు. ఎవరితో సహవాసం? తల్లిదండ్రులారా, మీ పిల్లల గురించి కన్నీళ్లు కార్చండి. మీ పిల్లలు మీ ముందు గొప్పోలే, నేను కాదన్ను. మీ పిల్లలు మీ ముందు బంగారమే, నేను కాదన్ను. మీ పిల్లలు మీ ముందు వాళ్ళకేమీ తెలియదు, కానీ వాళ్ళు బయటికి వెళ్తే ఎట్లా ప్రవర్తిస్తారో మీకు తెలియదు. హల్లెలూయా, హల్లెలూయా. అది చూసిన వాళ్ళకి తెలుస్తుంది, అది చూసిన వాళ్ళకి తెలుస్తుంది. నా పిల్లలు నాకు బంగారమే, ఎందుకని నేను కన్నాను కనుక. కానీ నా పిల్లలు చేసిన పనులు బంగారము కాదు. దయచేసి పిల్లల్ని మీరు ఎప్పుడు చేతులతో కొట్టకండి, వాళ్ళు ముష్కరులు అయిపోతారు. బెత్తము పట్టుకోండి. బెత్తము వాడని తండ్రి తమ కుమారునికి విరోధి. ఇప్పుడు చెట్టు ఎంత పిల్లలు మీరు వాళ్ళకి ఏం చెప్తారు? మీరు చెప్తే మిమ్మల్ని తంతారు వాళ్ళు. నిజమంటారా అబద్ధం అంటారా? చిన్నప్పుడు వంగని మొక్క మ్రానైతే వంగదు, అది గట్టి పడిపోద్ది. మీ పిల్లల ఫోన్లు ఒకసారి చెక్ చేయండి, మీ పిల్లలకు తెలియకుండా మీ పిల్లల బండారం ఏంటో తెలిసిపోద్ది. ఎప్పుడైనా మీ పిల్లల గురించి కేర్ తీసుకుంటున్నారా? లేదండి, మా పిల్లలు బంగారం అండి. బంగారమే చివరికి ఇనుమైపోద్ది.
దేవుని బిడ్డ, మన సహవాసాలు లోకస్తులతో, లోకముతో కాదు, దేవునితో మన సహవాసము ఉండాలి. మొదటి యోహాను వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు అంటాడు, చదవండి. యోహాను అంటాడు అక్కడ, మన సహవాసము మాతో కూడా మేము చూచిన దానిని విన్న దానిని మీకును కూడాను మన మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన మన సహవాసం ఎవరితో ఉండాలి? యేసుక్రీస్తు వారితో, తండ్రితో ఉండాలి. మన సహవాసము ఆయనతో ఉండాలి. మన సహవాసము మారు మనసు లేని వారితో ఉండకూడదు, రక్షణ లేని వారితో ఉండకూడదు, అబద్ధాలు చెప్పే వారితో ఉండకూడదు, గొడవలాడే వారితో ఉండకూడదు, కుండేలు చెప్పే వారితో మన సహవాసాలు ఉండకూడదు. మన దేవుడు పరిశుద్ధుడు, కుండుములాడేవాడు కాడు, గొడవ ఆడేవాడు కాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రిబ్కా రెండవ గుణం దేవునితో తన సహవాసము కలిగి ఉంది. అందుకే ఆమె వేల వేలకు తల్లి అయ్యింది. లక్షణాలు మనలో ఉంటే దేవుని యొక్క కృప మన మీదకి వస్తుంది. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.